హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం toyota Corolla Altis అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. అక్కడ దాదాపుగా 30 నుంచి 40 కార్లు అయితే ఉన్నాయి ఖమ్మంలో. ఎంఎన్ఎం కార్స్ అని గూగుల్ మ్యాప్స్ లో కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకెళ్ళిద్ది. ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. తక్కువ బడ్జెట్ లో ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు కొత్తలో 13,50,000 దాకా అయితే ఉంది. ప్రస్తుతానికి ఇది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి 2010 మోడల్ అండి. 2,40,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేది అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. Indian air force officer the car. Friends, car details చూసుకున్నట్లయితే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Toyota Corolla Altis G variant అండి. Toyota Corolla Altis G variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2025 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 69,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు 69,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్ కి హైవే మీద ఒక 13 నుంచి 18, 13 నుంచి 15 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఇంకో కీ కూడా ఉందంట, దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు. ప్రస్తుతానికి సింగిల్ కీ అని అయితే చెప్తున్నాను. ఒకవేళ డాక్యుమెంట్స్ ఇచ్చేటప్పుడు మీరు ఎవరైనా కావాలంటే వెతికితే దొరికితే మాత్రం ఇంకో కీ అయితే ఇవ్వటం జరిగింది. ప్రస్తుతానికి సింగిల్ కీ అయితే ఉందని అనుకోండి. సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి పెట్టుబడి పెట్టేది కూడా అయితే ఏమీ లేదండి ఈ కారుకి ఫ్రెండ్స్. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. ఈ కలర్ కారు దొరకాలంటే చాలా కష్టం. మంచి కలరు పెరల్ వైట్, మామూలు వైట్, మిల్క్ వైట్ వేరు, పెరల్ వైట్ వేరు. ఇది పెరల్ వైట్ అనమాట. మంచి షైనింగ్ తో అయితే ఉందండి కారు ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్ అప్లు అయితే జరిగాయి. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న కనపడి కనపడి అన్నట్టుగా అయితే అక్కడక్కడ అయితే రెండు ఒకటి రెండు అట్లానే కామన్ గా అయితే చిన్న చిన్నవి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ABC left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 2010లో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి. బానెట్ కానీ డిక్కీ కానీ నాలుగు డోర్లు కానీ ఏమీ కూడా డోర్లు చేంజ్ అయితే కాలేదు. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,40,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ 2,40,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కొత్తలో ఈ కారు 13,50,000 ఉంది. ప్రీమియం కస్టమర్స్ ఈ కార్లు అయితే కొన్నారండి. పెద్ద పెద్ద ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ కానీ లాయర్స్ ఈ కార్ను అయితే కొన్నారండి. ఆ రోజుల్లో మంచి సక్సెస్ఫుల్ కారు వేరే కంట్రీలో, ఇప్పుడు ఇక్కడ కూడా సక్సెస్ఫుల్ కారే. ఇక్కడ ఏంటంటే ప్రీమియం కస్టమర్సే ఈ కార్ను అయితే కొనడం అయితే జరిగింది. 13,50,000 ఆ రోజుల్లో ఉంది. ఇప్పుడు 2,40,000 రూపాయలు చెప్తున్నారు. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే కారు అయితే ఉందండి. ఇది కూడా ఈ 2,40,000 రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ బాబీ కానీ హఫీజ్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ మీకు నచ్చినట్టయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Corolla Altis front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా కామన్ గా అయితే ఉంటాయండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. టయోటా చూడొచ్చు, కరోలా ఆల్టిస్ జీ వేరియంట్ అండి, 1.8 G variant. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క right side look, car right side లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా కనపడి కనపడనట్టుగా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి. అలాగే చూడొచ్చు, టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్కడ స్టీరింగ్ మీద ఎటువంటి స్క్రాచ్లు కూడా అయితే లేవండి. ఎక్కువగా తిరిగినటువంటి కారు, చాలా అంటే చాలా నీట్ గా అయితే వాడటం అయితే జరిగింది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 69,258 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. గేర్లు కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ గేర్ చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు, 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ కార్ అండి ఇది. మొత్తం కూడా కారు ఇంటీరియర్ లుక్ కూడా లగ్జరీగా అయితే ఉంటుందండి. మొత్తం ఎక్కడికక్కడికి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేస్తారు, డిక్కీ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్ గా బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా పేస్టింగ్ అయితే ఉంది, చూడొచ్చు మొత్తం కూడా. అలాగే ఒకసారి టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ అయితే ఉంది. ఐదో వీలు ఎలై వీల్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఎక్సలరేటర్ ఒకసారి. ఈ ఏసీ ఆపు, ఏసీ ఆపు ఒకసారి. ఇంజన్ కూడా ఆపు ఒకసారి. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మొత్తం ఎక్కడికక్కడికి కంపెనీ లేబుల్ తో, కంపెనీ పంచింగ్ తో అయితే ఉందండి. ఎక్కడ బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు ఏం చేంజ్ అవ్వలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 2010 Toyota Corolla Altis G variant అండి. 69,000 తిరిగింది. Second owner car, third party insurance అయితే ఉంది. 2,40,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.